తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు, మంచి చందమామ కథ ఒకటి చెప్పుకుందామండి.
నమస్తే జయ. ఒక ఊళ్ళోనట సుబ్బయ్య అని ఒక చిన్న పేద రైతు ఉండేవాడు. కొద్దిపాటి పొలం ఉంది. అతను వేరే వాళ్ళ పొలాల పనులలోకి సహాయానికి వెళ్తూనే తన పొలంలో కూరగాయలు ఆకుకూరలు అవి వేసి పక్కనున్న పట్నం తీసుకెళ్ళి అమ్ముకునేవాడు. పర్వాలా, ఒక ఏదో మాదిరిగా వచ్చేది. ఎప్పటికప్పుడు కూరకు వెతుక్కోకర్ లేకుండా కూర ఉండేది. పై వాళ్ళ చేలల్లోకి పనికి వెళ్ళేవాడు కాబట్టి ధాన్యం లభించేది. ఏముంది, అన్నము కూర ఉంటే చాలు, పై ఖర్చులకి ఈ డబ్బులు ఏవో సరిపోయేది. పెద్ద వెనకే లేదు కానీ బాగానే ఉండేది. అయితే అతనికి చెప్పులు అరిగిపోయినాయట, బాగా చెప్పులు అరిగినాయి. రోజు అనుకుంటూ ఉండేవాడు, కాస్త డబ్బులు ఎక్కువ వచ్చిన రోజున అన్నీ కూడేసుకుని చెప్పులు కొనుక్కుందాము అని. అయితే ఒకనాడు ఏమైందట, ఇవాళ చెప్పులు కొనుక్కోవాలి అని నిశ్చయించుకుని అతను ఏం చేశాడు, తన పాత చెప్పుల జత ఇంట్లోనే సూట్లో పెట్టి, చూరు ఉంటుందిగా ఇళ్ళకి, పెంకుటిళ్ళకి పూరుగుడిసెలకి వాటికి ఉంటుంది చూరు, ఆ చూరులో పెట్టి పట్నం నడిచి వెళ్ళాడు. నడిచి వెళ్ళి ఏం చేశాడు, చెప్పుల దుకాణం కూరగాయలన్నీ అమ్మేసుకున్నాక డబ్బులు జాగ్రత్త పెట్టుకుని చెప్పుల దుకాణానికి వెళ్ళి చక్కగా బాగా పరిశీలించి ఒక జత చెప్పులు కొనుక్కున్నాడు. చెప్పులు కొనుక్కున్నాక దేవాలయానికి వెళ్దాం అనుకున్నాడు. సరే గుడికి వెళ్ళి గుళ్ళో వాకిట్లో చెప్పులు వదిలిపెట్టి లోపలికి వెళ్ళాడు కాళ్ళు కడుక్కుని. ఈతను లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గుళ్ళో ఇంచి కోటయ్య అని ఒక చిన్న చిన్న కారు షావుకారు, చిన్న చిల్లర దుకాణదారు, ఈ దేవాలయపు బజార్లోనే దుకాణాలున్నాయి. ఆ దుకాణంలో ఒక దుకాణం వాడు. అతను చెప్పులు పోయినాయి, తెగిపోయినాయి చెప్పులు, ఇంకా కొనుక్కోలే, ఒట్టి కాళ్ళతోటే గుళ్ళోకి వచ్చాడు.
ఓహో,
ఎప్పుడైతే మన ఈ సుబ్బయ్య గుళ్ళోకి వెళ్ళాడో, గుళ్ళోకి వెళ్ళిన కాసేపటికి కోటయ్య గారు బయటకు వచ్చారు. చూస్తే వాకిట్లో చక్కటి కొత్త చెప్పులు కనపడ్డాయి. గుడి వాకిట్లో ఎంత బాగున్నాయి. అటు ఇటు చూశాడు, ఎవ్వరూ కనపడలే. బహుశా ఓనర్ లోపలికి వెళ్ళి ఉంటాడు, చల్లగా ఈ చెప్పులు వేసుకెళ్ళిపోదాం, మన ఎవడు పట్టుకుంటాడని ఆ కొత్త చెప్పులు జత వేసుకుని వెళ్ళిపోయాడు. కోటయ్య వెళ్ళిన ఒక రెండు మూడు మూడు నిమిషాలకే సుబ్బయ్య బయటకు వచ్చాడు. చూసేసరికి చెప్పులు కనపడలే. ఎవరైనా పొరపాటున వేసుకెళ్ళారంటే ఏమవ్వాలి, అక్కడ ఇంకో జత చెప్పులు ఉండాలి చుట్టుపక్కల. ఎవ్వరూ లేవు, చెప్పులే లేవు అక్కడ.
అంటే కావాలని
ఒక్క కొత్త జత ఎవరో వేసుకుంటారు. తన ప్రాణం చివుక్కుమంది. చచ్చి చెడి రూపాయి రూపాయి పావలా పావలా అర్ధ రూపాయి అర్ధ రూపాయి పోగు చేసుకుని ఆ తెగిపోయిన చెప్పులతోటి అటాగే అరిగిపోయిన చెప్పులతో తిరిగి కొత్త జత కొనుక్కుంటే పోవటం ఏమిటి, అది కూడా దేవాలయంలో పోవటం ఏమిటి, దేవుడి దగ్గర దొంగతనమా, ఎవరు ఈ చెప్పులు వేసుకెళ్ళిందని అటు ఇటు గబగబా చూస్తే తన ముందు నడిచి వెళ్తున్న మనిషి కనపడ్డాడు. దూరంగా ఒక మనిషి నడుస్తూ.
మగ మనిషి ఈయన గబగబా ఆయన తాపీగా నడుచుకుంటూ పోతున్నాడు కోటయ్య. ఈ సుబ్బయ్య పల్లెటూరు వాడు, పని మందు వ్యవసాయ పనులు చేసేవాడు, విసురు వేరే ఉంటుంది కదా. నాలుగు అంగల్లో ఆ మనిషిని చేరుకున్నాడు. చేరుకుని చూస్తే వెనక నుంచి చూస్తే తన చెప్పుల్లాగానే కనపడుతున్నాయి, కొత్త జతగా కనిపిస్తున్నాయి. చెప్పులు కొత్తవైతే కనపడవు.
అంతేగా.
సరే ఆయన ఎక్కడికి వెళ్తాడో అని వెనకాలే వెళ్ళాడు. ఆయన దుకాణం బయట చెప్పులు వదిలిపెట్టి కోటయ్య లోపలికి వెళ్ళాడు. ఈయన ఏం చేశాడు, ఆ చెప్పుల దగ్గర నిలబడి బాగా పరిశీలించాడు. ఆ చె కొట్లో కూడా లేక లేక కొనుక్కునే చెప్పులు పైకి కిందకి ఎక్కువ చూస్తారు. చెప్పులు పరిశీలించి ఇవి మనవే అని నిర్ధారించుకున్నాడు. ఊరికే ఏదో కాళ్ళకేసుకుని తీసుకోలే, చెప్పు ముందు వెనక చూశాడు. ఇప్పుడు కూడా ముందు వెనక చూసి తనవేనని నిర్ధారించుకున్నాడు. ఏమిటాయి అలా చూస్తున్నావు అని ఆ కోటయ్య అడిగాడు. అడిగేసరికల్లా ఆ ఇవి నా చెప్పులండి, తమరు వేసుకొచ్చేసారు, నా చెప్పులు నాకు ఇప్పించండి వెళ్ళిపోతానన్నాడు. ఉలిక్కిపడ్డాడు ఈయన కోటయ్య. అయ్యో బాబోయ్, కనిపెట్టేశాడు వీడు.
కనిపెట్టేశాడు,
ఇప్పుడు తెలిస్తే చుట్టుపక్కల చెప్పులు దొంగతనం చేశామని పరుగు పోతుంది.
పరువు పోతుందిగా.
జనక ఎట్లా ఉంటుందంటే చేసేస్తారు. మనుషుల మనస్సులు ఎలా ఉంటాయంటే ఇప్పుడు తాగేస్తారు, తిరిగేస్తారు, తప్పుడు పనులు చేస్తారు, మోసం చేస్తారు, అన్యాయం చేస్తారు.
కానీ
కానీ ఎవరికి తెలియకూడదు. తెలిస్తే పరువు పోతుంది. పరువు పోయే పని అసలు చేయటం ఎందుకు?
అంతేగా.
ఇప్పుడు చిన్నపిల్లలు అనుకో జయ, తెలీదు వాళ్ళకి.
అవును
పెద్దవాళ్ళకు కూడా తెలియకుండా ఉంటుంది. మనం ఎంతమందిని చూస్తాం అట్లా, ఎవ్వరికీ తెలియకూడదు, దాచేసుకోవాలనుకుంటారు.
అవును
ఏం చేశాడు, ఏంట్రా పిచ్చిబాగుడు బాగున్నావు అన్నాడు గుడ్లూరు అనేసరికల్లా, పిచ్చిబాగుడు ఏంటండి, మంచి మాటలే, గుడి దగ్గర చెప్పులు వదిలిపెట్టొచ్చా, నేను గుళ్ళోకి వెళ్ళా, నేను బయటకు వచ్చేసరికల్లా నా చెప్పులు వేసుకుని మీరు వెళ్ళిపోతూ కనపడ్డారు, ఈ చెప్పులు నావి, ఇచ్చేయండి వెళ్ళిపోతాను. తను గట్టిగా వాయిస్ కయ్యమని మాట్లాడేసరికల్లా ఒకళ్ళిద్దరు చేరారు. అవురవురా నీ చెప్పులు వేసుకుంటానా నేను, అసలు ఏనాడైనా చెప్పులు చూసిన మొహమేనా ఇది? పేద రైతు ఇతను కనపడుతున్నాడు, కావించి బట్ట, ముదురు కావి రంగు కా బట్టలు ముతగ్గా ఉన్నాయి, పల్లెటూరు వాడు కనపడుతుంది, భాష అది మాట తీరు తెలుస్తుందిగా బట్టల్ని బట్టి.
అంతేగా.
దాంతో తిరగబడిపోయాడు. ఒక ఇద్దరు ముగ్గురు చేరారు చుట్టుపక్కల కూడా వాళ్ళు. ఏమిట్రా కోటయ్య ఏమిటి గొడవ అంటే, వీడెవడో వచ్చి నా చెప్పులు అంటున్నాడు, నేను చెప్పులు కొత్తగా కొనుక్కున్నాను అన్నాడు. వాదన పెరిగింది. చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమంటారు, అతను పనిమాల గుళ్ళోకి వచ్చిన వాడు ఎందుకు నీ వెనకాల వస్తాడు, అంతే అయి ఉంటుంది. నువ్వు పొరపాటు పడ్డావా, అక్కడ ఇంకో జత ఉన్నాయంటే అక్కడ ఏమీ లేవండి, నేను ఒక్క జత, నేను ఒక్కడనే లోపలికి వెళ్ళాను, గుళ్ళో ఉన్న వాళ్ళు ఎవరు చెప్పులు వేసుకులేరు, లోపల లోపలే ఉన్నారు, బయట అసలు చెప్పులు లేవు. ఈయన బయటకు వచ్చిన వెంటనే నేను నేను వచ్చానండి, నేను చూశాను, ఆయన గుడి దగ్గర నుంచి నడిచి వెళ్తున్నాడు, అంటాడు ఇతను. వాదన పెరిగేసరికల్లా చుట్టుపక్కల వాళ్ళు అన్నారు, అబ్బాయి ఎంతసేపు మాట్లాడి ఏ చెప్పుల దుకాణంలో కొన్నావో చెప్పు, ఎంత కొన్నావో చెప్పు అంటే, నేను ఎక్కడో కొన్నా నీకెందుకు చెప్పాలి అంటాడు.
హ్మ్.
నీకు ఓట్లు ఇచ్చేవాడి పద్ధతి వేరేగా ఉంటుందిగా.
అంతే ఉంటదిగా. ఆ!
సగం మందికి అర్థమైంది గ్యారంటీగా. సగం మంది ఏమనుకుంటారు, కోటయ్య గారు మంచివాడు, చిల్లర దుకాణం ఎప్పటి నుంచో నడుపుతున్నాడు, అంత ఖరీదులు కూడా తీసుకోడు, ఎవడో రైతు పాత చెప్పులు వాడి వయసుకున్న చెప్పులు ఈయనకెందుకు, ఆయనకేం లేదా పోదా, ఆయన ఎందుకు చేస్తాడు అని కొంతమంది.
హ్మ్.
మిగిలిన వాళ్ళకి ఈయన ఓటరిస్తున్నాడు మనిషి, ఓటరిస్తుంటే తెలుస్తుంది కదా అవతల వాడు తిరగబడేటప్పుడు అందులో శౌర్యం లేదు,
అవునవును. హ్మ్.
తిరగబడే దాంట్లో శౌర్యం కాదు తప్పించుకునేతనం కనపడుతుంది. వాళ్ళు ఏమన్నారంటే, బాబు ఇక్కడ కాదు గ్రామాధికారి దగ్గరికి వెళ్ళు, న్యాయాధికారి ఆయన, అక్కడికి వెళ్తే నీకు తేలుతుంది అనేసరికల్లా ఇతను అన్నాడు, పదండి న్యాయాధికారి దగ్గరికి, నేను కష్టపడి రూపాయి రూపాయి పాల వాళ్ళ కూడబెట్టుకుని కొనుక్కున్నాను కొత్త చెప్పులు,
హ్మ్.
నేను ఎందుకు వదిలిపెట్టాలి మీకు అంటాడు అతను. ఈయనేమో నేనే కొనుక్కున్నాను, నీ చెప్పులు నేనెందుకు తీసుకోవాలి, నాకు అంత అవసరమేముంది, నేను పేద రైతును గాను, నేను వ్యాపారస్తుణ్ణి, చెప్పులు కొనుక్కోగలను అని ఇతను వ్యాపార న్యాయస్థానానికి వెళ్ళారు.
హ్మ్.
ఆ ఊళ్ళోనే ఒక చిన్న సభ లాంటిది ఉంటుంది, కొంతమంది పెద్ద మనుషులు కూడా అక్కడ ఉంటూ ఉంటారు, పొద్దుటిపూట కూర్చుంటారు. ఈ న్యాయాధికారి ఉన్నాడు. ఇది ఉదయం ఒక పదకొండు గంటలు పది గంటల వేళ వెళ్ళేసరికల్లా రెండు వాదనలు విన్నారు. ఖచ్చితంగా ఈ చెప్పుల జత ఎవడో ఒకటిది, రెండో వాడు దొంగ.
అంతే.
అయితే ఎందుకు చెప్పులు కొనుక్కున్నావు నువ్వు అని అతన్ని అడిగారు సుబ్బయ్యని. చెప్పులు ఎందుకు కొనుక్కున్నావు నువ్వు అని అడిగితే, అయ్యా నేను పల్లెటూరు నుంచి ఇక్కడికి రావాలండి, రోజు కూరలు అమ్ముకోవడానికి వస్తాను, మరి నా చెప్పులు అరిగిపోయినాయండి, అరిగిపోయిన చెప్పులు చూపించు ముందు అన్నారు. కోటయ్య గారిని అడిగారు, మీరెందుకు కొన్నారండి చెప్పులు అంటే, నా చెప్పులు కూడా పాత పడిపోయినాయి అందుకే కొనుక్కున్నాను నేను అన్నాడు. అయితే సరే మీ ఇద్దరు మీ పాత పడిపోయిన చెప్పులు చూపించండి అని చెప్పారు. మర్నాడు తీర్పు చెప్తాం అన్నారు. ఆయన వెళ్ళాడింటికి, ఇతను వెళ్ళాడు. వెళ్ళాక కోటయ్య గారికి ఏమర్థమైంది, ఇది తన పక్షాన అయ్యేలాగా లేదు, పాత చెప్పుల జత చూపించకపోతే వాడు కనుక తెచ్చాడంటే వాడికి దొరికిపోతాం. పరిగెత్తుకుంటూ ఈ కొట్లకి వెనకాలే వాళ్ళ ఇల్లుంది. ఇంట్లో అడిగాడు, ఏమే పాత చెప్పుల జత ఉండాలి కదా, ఏం చేసేవే అని. ఆ ఎప్పుడో పారేశానండి అని. అప్పటికి పది రోజులైంది చెప్పులు పారేసింది, ఇప్పుడు దొరకవు. ఇప్పుడు పాత చెప్పుల జత చూపించాలి ఎట్లాగా?
ఎట్లా?
సరే న్యాయాధికారి ఏం చేశాడంటే, ఒక గ్రామ సేవకుడు ఉంటాడు కదా, అతను పిలిచి వీళ్ళిద్దరి మీద కన్నేసి ఉంచండి, నాకైతే ప్రధానంగా కోటయ్య మీదే ఉంది, కన్నేసి ఉంచండి అని చెప్పి. ఈ కోటయ్య ఏం చేశాడు, సుబ్బయ్య దగ్గర కనుక చెప్పులు ఉన్నాయనుకో అరిగిపోయినవి, పక్షం వాడి పక్షాన అయిపోతుంది తీర్పు.
అంతేగా.
అందుకని ఏం చేశాడు, ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ సుబ్బయ్య నడిచిపోతున్న దారంటే వెళ్ళాడు. వాళ్ళ ఇంటి దగ్గర దాక్కున్నాడు.
దాక్కున్నాడు. ఇంట్లోకి వెళ్ళాక అతను కాళ్ళు చేతులు కడుక్కుని అతను అడిగాడు, ఏమే పాత చెప్పులు ఎక్కడ పెట్టావంటే చూరులో పెట్టాను అని. ఆయనేమో చూరు వైపు తలకాయ ఎత్తి చూశాడు. చూరులో చెప్పుల జత కనపడుతోంది. ఇతను ఈయన లోపలికి వెళ్ళాడు, పెరట్లోకి వెళ్ళిపోయి స్నానం చేసి కాస్త ఒక ముద్ద అన్నం తిని, ఇగో ఇట ఇట అయింది ఇట అయింది, ఈ చెప్పుల జత రేపొద్దున పట్టుకెళ్ళాలి, కొత్త చెప్పులు శుభ్రమైన చెప్పులు కొన్నాను, రాజాలాంటి చెప్పులు, అవేమో ఇట అయినాయి, అంతా గోల అయింది, ఇగో డబ్బులని ఇచ్చి పిచ్చగా అలసిపోయానని ఆయన పంచలో చాపేస్తూ పడుకున్నాడు. ఎంతసేపు ఊరుకుని ఏసో కోట ఏం చేశాడు, చల్లగా చూరు దాకా నడిచెళ్ళి ఆ చెప్పులు తీసుకుని పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసాడు. వచ్చేసరికల్లా ఏం చేశాడు, బాగా ముందుకొచ్చి చిక్కిస చిట్టీత పొదలు అవి ఉంటాయి కదా, రక్కిస పొదలు అవి ఉంటాయి ఊళ్ళల్లో, ఇది పట్టణం నుంచి పల్లెటూరు వచ్చే దారిలో చెప్పుల జతని విసిరేసేసాడు ఒక పొదలో.
ఉమ్.
కాస్త ముందుకెళ్ళేసరికల్లా ఎవరో నలుగురు మనుషులు మీద పడి చిత కొట్టారు ఈయన్ని, ఒక ఐదారు దెబ్బలు కొట్టారు. చేతి వేళ్లకున్న ఉంగరాలన్నీ లాగేసుకున్నారు. అయ్యో ఈ దిక్కుమాల చెప్పుల కోసం వచ్చి ఉంగరాలు పోగొట్టుకున్నాను నేను లబలబలాడుతూ ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు నా ఉంగరాలు పోయినాయి దొంగలు కొట్టారు అంటే నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతారు.
అంతేగా.
ఆ సమయంలో నువ్వు అక్కడ ఎందుకున్నావని అడగరు. ఈయనకేం పని ఆ ఊరు వెళ్ళే దారిలో?
ఉమ్.
సరే పడుకున్నాడు మాట్లాడకుండా. మర్నాడు పొద్దున మళ్ళీ చేరారు న్యాయస్థానం. చేరిన తర్వాత కోటయ్య గారిని అడిగితే ఆ చెప్పులు లేవండి పారేసింది నా భార్య అని చెప్పాడు. సుబ్బయ్యని అడిగితే నిన్న సాయంత్రం కూడా ఉన్నాయండి, చీకటి పడే వేళకి సంధ్యాళ్ళకి నేను ఇంటికి వెళ్ళాను, చూరులో ఉన్నాయి, తెల్లవారులేస్తే కనపడలేదండి, ఆ చెప్పులు ఎట్టపోయినాయో నాకు తెలీదు అంటే ఈ లోపల గ్రామ సేవకుడు ఒక చెప్పులు జత పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి గ్రామం నుంచి పట్టణానికి వచ్చే దారిలో వచ్చే చిట్టి పొదలో కనపడ్డాయండి అని ఈ చెప్పులు ఎవరు అనేసరికల్లా ఈయన అన్నాడు, నావేనండి నావే, ఇదిగోండి నా కాలుకి ఇట్లా అరిగిపోయినాయని నావేనన్నాడు. సూర్లో ఉండాల్సిన చెప్పులు ఇక్కడ ఎందుకున్నాయి?
ఉమ్.
అక్కడి నుంచి గ్రామ సేవకుడు చెప్పాడు, ఆ నిన్న సాయంత్రము ఈ చెప్పులు దొరికాయండి, వీటితో పాటు నాలుగు ఉంగరాలు కూడా దొరికాయి, ఈ ఉంగరాలు ఎవరివి అని ఉంగరాలు చూపించాడు. చూపించేసరికల్లా ఈ శెట్టి గారి చేతికి, కోటయ్య శెట్టి గారి చేతులకి ఎప్పుడు షావుకారి చేతికి ఉంగరాలు ఉంటాయి.
కోటే
రామాధికారి అన్నాడు, ఏమిటాయి కోటయ్య ఈ చెప్పులు ఈ ఉంగరాలు నీ వల్లే ఉన్నాయి, ఉంగరాలు పోయినాయా నీవి అన్నాడు. ఈయన నన్న మమ్మ పెప్ప అన్నాడు. అనగానే ఉంగరాలు ఎప్పుడు పోయినాయి, నిన్న నువ్వు సభకు వచ్చినప్పుడు నీ చేతికి ఉంగరాలు ఉన్నాయి, నీ ఉంగరాలు పొదలోకి ఎట్లా వెళ్ళాయి, మీ ఇల్లు ఎక్కడా, అసలు అతని ఇల్లు ఎక్కడా?
ఉమ్, ఎట్లా పోయినాయి? ఉమ్.
నాలుగు ప్రశ్నలు వేసేసరికి ఇంకేం చేస్తాడు, దొరికేశాడు.
అంతే.
వాళ్ళే గ్రామ సేవకుడు వాళ్ళే ఒక నలుగురు కుర్రాళ్ళు వెళ్ళి ఆయన కొట్టి ఆ ఉంగరాలు లాక్కున్నారు.
అదేలే.
ఉంగరాలు తెచ్చేశారు వీళ్ళు, చెప్పులు కూడా పట్టుకొచ్చారు. ఆయన పారేసిన చెప్పులు పారేసినట్టు వెనక్కి తెచ్చేశారు. దాంతో ఇంకేం చేస్తాడు కోటయ్య గారు, నోరు గట్టిగా మూసుకుని అతనికి అతను చెప్పులు ఇచ్చేసి న్యాయస్థానానికి తిప్పినందుకు అతనికి జరిమానా, అతనికి డబ్బులు ఇచ్చి కేసు పెట్టకుండా న్యాయస్థానానికి జరిమానా కట్టి ఏమిటి కోర్టు వారి సమయం వృధా చేసినందుకు శాశ్వతంగా చెప్పులు దొంగ అని పేరు మాత్రం తెచ్చుకున్నాడు.
ఓకే. <chuckles>
మొదట ఏదో యథాలాపంగా వేసుకొచ్చానో అయ్యో నీ చెప్పులా అంటే సరిపోయేది.
అంటే అయిపోయేది.
మొదటే మనం ఒప్పుకోని చూడు కదా, ఒప్పుకోకపోవటం వల్ల ఇంత గ్రంథం నడిచింది.
అవును.
బాగుంది కదా కథ కంచికి మనం ఇంటికి.
చాలా బాగుంది రమ్య గారు. నమస్తే.
నమస్తే జయ.